ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం పాపినేనిపల్లి గ్రామంలో స్కూలు బస్సు డ్రైవర్, క్లీనర్ మధ్య చోటు చేసుకున్న వివాదం బస్సును తగలబెట్టే వరకు వెళ్ళింది. ఈ ఘటనలో బస్సు డ్రైవర్ నబీకి తీవ్ర గాయాలయ్యాయి. గమనించిన స్థానికులు అతన్ని వెంటనే హాస్పిటల్కు తరలించారు. కంభం మండలం ఆల్ఫా స్కూలుకు చెందిన స్కూలు బస్సును ఎప్పట్లాగే విద్యార్థులను ఇళ్లకు చేర్చి పాపినేనిపల్లి దగ్గర సోమవారం సాయంత్రం నిలిపివేశారు. అయితే విధుల నిర్వహణపై డ్రైవర్ నబీకి, క్లీనర్ గోపాల్కు గత మూడు రోజులుగా వాగ్వాదం జరుగుతోంది. దీంతో నబీపై పగ పెంచుకున్న గోపాల్ అతన్ని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలని నిర్ణయించుకున్నాడు. మంగళవారం నాడు విద్యార్థులను స్కూలుకు తరలించే క్రమంలో బస్సు స్టార్ట్ కాలేదు. దీంతో డ్రైవర్ నబీ బస్సుకు ఏమైందో చూద్దామని కిందకు దిగి చెక్ చేశాడు. సెల్ఫ్ మోటార్ ప్రాబ్లం అని తెలుసుకుని రిపేర్ చేస్తున్నాడు. ఇంతలో అక్కడికి వచ్చిన గోపాల్ వెనుక నుంచి బస్సుతో పాటు డ్రైవర్ నబీపై పెట్రోల్ పోసి నిప్పంటించాడు. దీంతో బస్సు కింద ఉన్న డ్రైవర్ నబీ తీవ్రంగా గాయపడ్డాడు. కాలిన గాయాలు, నొప్పిని తట్టుకోలేక అతను కేకలు వేయటంతో గమనించిన స్థానికులు వెంటనే అక్కడికి చేరుకుని మంటలార్పేశారు. ఆ తర్వాత అతన్ని హాస్పిటల్కు తరలించారు. ఇక బస్సు మంటల్లో పూర్తిగా దగ్ధమైంది. బస్సును తగలబెట్టిన క్లీనర్ గోపాల్ పరారీలో ఉన్నాడు. స్థానికుల సమాచారంతో ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.